ఈరోజు టిటిడి ఏడీ బిల్డింగ్ ముందుకు రావడానికి కారణం ముఖ్యంగా మూడు అంశాలు. ఒకటి, స్విమ్స్లో ఉన్నటువంటి నిరుపేద రోగులు. రెండోది, దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి అర్చకులు. మూడోది, శాశ్వత టిటిడి ఉద్యోగస్తులు. ఈ విషయాలు ప్రస్తావించేదానికి మీ ముందుకు రావడం జరిగింది. టిటిడి అనేది గొప్ప ధార్మిక సంస్థ. వేల మంది పనిచేస్తున్నారు, చాలా శ్రద్ధతో పనిచేస్తున్నారు. నేను వాళ్ళందరినీ, వేల మంది టిటిడి ఉద్యోగస్తుల్ని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను మా పార్టీ తరఫున, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున. మరి అంతేకాదు, టిటిడి ఉన్నతాధికారులు కూడా బాగా పనిచేస్తున్నారు. వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. పైనున్న వెంకయ్య కానీ, కింద శ్యామలరావు కానీ అధికారులు బాగా పనిచేస్తున్నారు. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి, విశాల హృదయంతో పోవాల్సిన అవసరం ఉంది. ఏది ఎట్టాగైనా కూడా మూడు విషయాలు. రోగులు, స్విమ్స్లో, రూయా హాస్పిటల్లో రోగులు కన్నీళ్లతో ఉన్నారు. రోగులు, నిరుపేద రోగులు రూయా హాస్పిటల్లోనో స్విమ్స్ హాస్పిటల్లోనో కన్నీళ్లతో ఉన్నారు. కన్నీళ్లు, పేదల కన్నీళ్లు దొడవడమే దైవత్వం, అదే మానవత్వం. అది లేకుండా ఊరికే అటు ఇటు తిరిగి ప్రయోజనం లేదు. నేను గుండె జబ్బులు హాస్పిటల్ కావాలి పేదవాళ్ళకి రాయలసీమ జిల్లాల్లో అని చెప్పాను. చెప్పి 3 నెలలైనా కూడా ఏమీ పట్టించుకోవటం లేదు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. నేను రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ అధినేత విమానంలో ఉన్నాడు, బయట విదేశాలకు వెళ్తున్నాడు, ఆయనకు తెలియజేస్తున్నాను. వెంటనే గుండె జబ్బులకు పేదవాళ్లకు హాస్పిటలు మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తీసుకొని వచ్చాం, దాన్ని మూసేస్తున్నారు, వెంటనే ప్రారంభించాలి. రెండోది, స్విమ్స్ హాస్పిటల్ నిలబెట్టింది నేను, doctor G Subrahmanyam, doctor Manmohan Singh. నిలబెట్టిన హాస్పిటల్లో ముఖ్యంగా నిలబెట్టడానికి కారణం నిరుపేదలకు వైద్యం అందిస్తారన్న ఉద్దేశంతో. నిరుపేదల దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది పొరపాటు, తప్పు.
ధార్మిక సంస్థలో డబ్బులకు ప్రాధాన్యత ఉండకూడదు, ధర్మానికే ప్రాధాన్యత ఉండాలి. అటువంటి స్విమ్స్ హాస్పిటల్లో డబ్బులు మీకు ఎందుకు దరిద్రులారా? నేను అంటున్నాను, ఇక్కడ ఖండిస్తున్నా మిమ్మల్ని ఒక పక్క పొగుడుతూనే ఇక్కడ ఖండిస్తున్నా. శ్యామలరావు నిన్న శ్రీనివాసం విష్ణువాసం ఎందుకయ్యా మా వాళ్ళని సంశయిస్తావు? పోవాల్సింది నిరుపేద రోగులు. స్విమ్స్ హాస్పిటల్, రూయా హాస్పిటల్లో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రోగులు, వాళ్ళ కన్నీళ్లు తుడిసేదానికి నువ్వేం చేయగలవో దానికి బావయ్య బంగారు, నీకు మంచి పేరుంది, నేను నిన్ను పొగుడుతున్నాను, అయిపోయింది అయిపోయింది. నువ్వు కావాల్సింది రోగులకు వెంటనే ఆసుపత్రి, గుండె జబ్బులకు ఆసుపత్రి. అంతకుముందు హైదరాబాదులో మంచి క్యాన్సర్ ఆసుపత్రి ఉంది. విభజనలో ఆ క్యాన్సర్ ఆసుపత్రి తెలంగాణ వాళ్ళకి వెళ్ళిపోయింది. ఆంధ్ర వాళ్ళకి మంచి క్యాన్సర్ ఆసుపత్రి లేదు రాష్ట్రం మొత్తంలో. వెంటనే తిరుపతిలో క్యాన్సర్ ఆసుపత్రి, పెద్ద క్యాన్సర్ ఆసుపత్రిని ప్రారంభించమని నేను కోరుకుంటున్నాను రాష్ట్ర ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడిని. మరి అక్కడ అడయారులో ఉంది, మద్రాసులో పెద్ద క్యాన్సర్ ఆసుపత్రి, తిరుపతిలో పెట్టు వెంటనే. వెంటనే పునాది రాయి వేయి, 2-3 నెలల్లో వేసి దీన్ని ప్రారంభించు. డబ్బుకి ఇబ్బంది లేదు, ఎవరైనా ఇస్తారు క్యాన్సర్ ఆసుపత్రికి డబ్బులు. రెండోది అర్చకులు, దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి అర్చకులు నేను వెళ్ళినప్పుడల్లా దీవిస్తుంటారు. నేను వాళ్ళని అడుగుతుంటాను, అందరినీ మీరు దీవిస్తుండారే, మిమ్మల్ని ఎవరైనా దీవిస్తున్నారా అని నేను అడిగితే వాళ్ళు తలకాయ దించుకుంటారని నవ్వుతారు. మమ్మల్ని ఎవరైనా దీవించేదని వాళ్ళు అడుగుతుంటారు. వాళ్ళందరూ బాడుగిళ్లల్లో ఉన్నారు, వేలాది వందల మంది అర్చకులందరికీ అలిపిరి నుంచి ఆ పేరూరు దాకా 400 ఎకరాలు ఉన్నాయి టీటీడీ భూముల్లో. అర్చకులందరికీ 5 సెంట్ల భూమి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, మీరు ఎత్తుకొని పోయి పుత్తూరు దగ్గర అడవిలో పెట్టారు, ముదుకృష్ణనాయుడు ఉన్న దగ్గర. మరి ఆ పుత్తూరు అక్కడ కాదు మాకు కావాల్సింది, అలిపిరి నుంచి స్విమ్స్ అక్కడ పేరూరు దాకా ఉన్న 400 ఎకరాల్లో శాశ్వత ఉద్యోగస్తులందరికీ 5 సెంట్లు భూమి వెంటనే ఇవ్వాలని. శ్యామలరావు నువ్వు చాలా మంచివాడు, మీ కాకినాడకి నేను వెళ్తున్నా రేపు, నేను అక్కడ ప్రస్తావిస్తా మిమ్మల్ని గురించి. వెంటనే శ్యామలరావు ఈ స్థలాలను గురించి ముఖ్యమంత్రి దావోస్ నుంచి రాగానే పోయి డిస్కస్ చేయి. చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో నో అన్నాడు నాకు తెలుసు.
వెంటనే వాళ్ళు ఇళ్ళ స్థలాలు కట్టుకునేటట్టుగా అర్చకులు మరి శాశ్వత ఉద్యోగస్తులకు అక్కడ ఇవ్వు, మరి అక్కడ క్యాన్సిల్ చేసి వాళ్ళ 3 లక్షల రూపాయలు వాళ్ళకి వెంటనే ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, నిన్న ఒక ఎవరో టీటీడీలో అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని అంటున్నాడు. టీటీడీ చాలా గొప్ప ధార్మిక సంస్థ, దాన్ని మాత్రం దాని జోలికి వెళ్ళొద్దని రాజకీయ నాయకులకు అందరికీ తెలియజేస్తూ, మరి ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
రాహుల్ గాంధీపై రాహుల్ గాంధీపై మరో ఎఫ్ఐఆర్ అనేది
టీటీడీలో నారా లోకేష్ అనుయాయుల పెత్తనం ఎక్కువైంది సార్.
మన ఇద్దరికి వచ్చిన నష్టం ఏముందా?
సార్, రాహుల్ గాంధీ పైన మరో ఎఫ్ఐఆర్ నమోదైంది, దాని పట్ల రాహుల్ గాంధీ గారి పైన మరో ఎఫ్ఐఆర్ నమోదైంది, దాని పట్ల మీ కామెంట్.
ఇది వాళ్ళకి తెలివి తక్కువ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇవన్నీ చేయకూడదు, ప్రతిపక్షాలను గౌరవించాలి.
సార్ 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 కొత్తగా ఆంధ్ర రాష్ట్రంలో పీసీసీ అదే పదవి మారబోతుంది సార్, దాని పట్ల మీ పేరు కూడా ఉందంటున్నారు.
నేను ఆమెను గురించి నేను మాట్లాడను. నా మిత్రుడు కుమార్తె, ఆమెను గురించి నేను మాట్లాడను.
అలా మీ పేరు కూడా ఉంది. రేస్లో మీరున్నారంటున్నారు, రేస్లో మీరున్నారు.
నేను ఎప్పుడూ లేదు, నాకు ఇష్టమే లేదు అవన్నీ. నాకు కావాల్సింది రోగులకి మంచి ఆసుపత్రి, శాశ్వత ఉద్యోగస్తులకి ఇళ్ల స్థలాలు, అర్చకులకి ఇళ్ల స్థలాలు.